ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎక్కేసి తొక్కేసుకుంటున్నారు అక్కడ రేషన్. అంటే వీళ్ళు అనుకున్నంత సక్రమంగా అయితే జరగట్లేదు. ఫస్ట్ కాబట్టి మనం దాన్ని పట్టించుకోకూడదా? లేదంటే ఇంక ఇదే కంటిన్యూ అవుతదా అనేది కూడా.
ఒక ఏడాది అయితే సెట్ రేట్ అవ్వచ్చు.
హ్మ్.
ఒక ఏడాది పడుతుంది సెట్ రేట్.
అంటే సంఖ్య అంతే ఉంటారు కదా సార్. ఒకవేళ రేషన్ కార్డులు తగ్గిస్తే మీరన్నట్టు తగ్గుతదేమో.
అందుకు కాదు, అట్లా కాదు.
హ్మ్.
విషయం ఏంటంటే పబ్లిక్లో ఫస్ట్లో ఇప్పుడు సినిమా టికెట్ వచ్చిన రోజున ఎగబడతారు, 4-5 రోజుల తర్వాత కామన్గా క్యూ లైన్ అవుతుంది.
అవును. హ్మ్. అవును.
ఇది కూడా అంతే. ఇప్పుడు ఏంటంటే 15 రోజులు టైం ఉంది, రేపు తీసుకోవచ్చు ఎల్లుండి తీసుకోవచ్చు అని వదిలేయచ్చు.
హ్మ్. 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 వదలట్లేదు.
ఫస్ట్ ఏమో ఏమైపోద్ది అనే భయంతో వెళ్తున్నారు కాబట్టి అందులో గతంలో వీళ్ళ అనుభవాలు, షాపు తెరవరు, తెరిచిన తర్వాత ఉండరు, లేకపోతే అది పని చేయట్లేదు ఇది పని చేయట్లేదు అంటారు, ఇలాంటివన్నీ అనుభవం.
హ్మ్. మళ్ళీ ఉండదేమో, స్టాక్ అయిపోద్దేమో. హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో తనని తాను పరీక్షకు పెట్టుకున్నాడు.
హ్మ్.
వాలంటీర్లను తీసేసి సేవలు ఇంటి దగ్గరికి పోకుండా చేసి పెన్షన్ రోడ్డు మీద ఇవ్వటం, ఇంటి దగ్గరికి సేవలు అందించకుండా చేయడం గొప్పని వాళ్ళ మీడియాతో చెప్పించవచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
కానీ ప్రజల దగ్గర అదొక చర్చ నడుస్తుంది.
అవును.
అది దాన్ని నుంచి యువతలకి తేగలడా లేదా అన్నది ఇప్పటికిప్పుడేం కాదు.
హ్మ్.
ఈ మధ్యలో అదేదో వాట్సాప్ సేవలు అంటున్నారు, అది ఏం ఫెయిలే, ఇంతవరకు అదేం పెద్ద చర్చనీయాంశమైనే కాలేదు.
మన మిత్ర. హ్మ్. వాట్సాప్ గవర్నెన్స్. అవును.
ఇప్పుడు కూడా మనకు చూస్తే టికెట్లు ఈ బుక్ చేసుకుంటాం చూడండి ఆన్లైన్లో, ఆ టైపు దానికి పనికి వస్తుంది తప్పించి దేనికి పనికి రావట్లేదు.
హ్మ్. అంతే. రావట్లేదు. అవును.
భవిష్యత్తులో ఏదన్నా వాలంటీర్ అందించే సేవలు వాట్సాప్ ద్వారా వస్తే బతికిపోయినట్టు, లేదంటే రేపటి ఎలక్షన్లో సూసైడల్ అది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
నెంబర్ 2 వచ్చేటప్పటికి ఇది రేషన్ కార్డులకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంటి దగ్గరకు వస్తున్న రేషన్ గురించి దుష్ప్రచారం నువ్వు 100 చేయొచ్చు.
హ్మ్. అవును.
ప్రాక్టికల్గా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే